తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడానికి సుదీర్ఘంగా మంత్రులందరితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్ష తర్వాత తీసుకున్న తీర్మానాలన్నింటినీ కూడా మీడియాకు వివరిస్తున్న దృశ్యాలు మనం చూసాము. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. 2023 డిసెంబర్ 9కి ముందు తీసుకున్న రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని ప్రకటించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీకి 31,000 కోట్ల అవసరం అని చెప్తున్నారు సీఎం రేవంత్.
డిసెంబర్ 12, 2018 తారీఖు నుంచి తీసుకున్న రుణాలు డిసెంబర్ 9, 2023 వరకు 5 సంవత్సరాల మధ్య కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలి. కట్ ఆఫ్ డేట్ 12/12/2018 నుంచి 9/12/2023 మధ్యకాలంలో రైతులు తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది. 31,000 కోట్ల రూపాయలను సేకరించి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రుణ విముక్తి కల్పించి వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన, రైతు సంక్షేమం, రైతు రాజ్యం ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తామని సంపూర్ణమైన విశ్వాసం, భరోసా కల్పించడానికి ఈరోజు మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది.